Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు.
అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 22వ తారీఖున 6వ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. రేట్లు అనేది నిన్నట్లాగే వెళ్తున్నాయి. సరుకు కూడా భారీగానే వచ్చిందనమాట. అంటే 10 రూపాయలు అటు ఇటు వెళ్తున్నాయి అన్నమాట. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక ఈరోజు కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సు 200 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. చూసారు కదా టమాటా ధరలు కలికిరి మార్కెట్ టాప్ అండ్ టాప్ 200. ఈరోజు 200 అయితే టాప్ ధరలో పడింది ఫ్రెండ్స్. ఇంకా మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.